Welcome to M K seven T V. Micro బ్రూవరీకి సంబంధించి ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేనులో జీవో నెంబర్ నూట యాభై ఒకటి జారీ చేస్తూ మైక్రో బ్రూవరీలు ఏర్పాటుకి రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఆ జీవో ప్రకారం ఒకటి జూలై రెండు వేల పదహారున ప్రభుత్వం మెమో నెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు ఇస్తూ మొత్తం ఇరవై బ్రూవరీలకు అనుమతి ఇచ్చారు. యాభై దరఖాస్తులు వస్తే ఇరవైకి మాత్రమే అనుమతులు ఇచ్చారు. వాటికి ఎలాంటి లాటరీ పద్ధతిని పాటించలేదు. మేము ఈ రెండేళ్లలో బ్రూవరీలకి సంబంధించి కొత్త చట్టం తేలేదు. మీ హయాంలో ఉన్న నిబంధనలే ఇప్పుడు ఉన్నాయి కదా. మైక్రో బ్రూవరీలకి సంబంధించి ఇప్పటి వరకు అనుమతుల కోసం నా వద్దకు ఎలాంటి ఫైళ్లు రాలేదు. సంబంధిత శాఖకి దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. కొత్త బ్రూవరీలకి దరఖాస్తులు వస్తే ఆయా సంస్థలకి ఉన్న భూలభ్యత, మౌలిక వసతులపై అధికారుల క్షేత్రస్థాయి పరిశీలన జరిపి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తే అప్పుడు వాటిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇదిలా ఉంటే అవగాహన రాహిత్యంతో మాపై హరీష్ రావు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
అందరికి నమస్కారం. ఇప్పుడే నేను కరీంనగర్ జిల్లా ఈ మున్సిపల్ ఎన్నికల భాగంగా వెళ్ళి వస్తూ ఉంటే మధ్యలో దారిలోనే ఇట్లా హరీష్ రావు ఈ విధంగా మాట్లాడినని చెప్పని అన్ని టీవీలో వచ్చిన తర్వాత అసలు వాటిని చూసి నేను ఆశ్చర్యపోయాను. బేసిక్గా ఆయన అన్న మాటలేంది, మైక్రో బ్రేవరీసు పంచుకుంటున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు, లాటరీ తీయాలి అని మాట్లాడడం జరిగింది. వంద అప్లికేషన్లు వచ్చినాయి అని రకరకాల. అంటే ఒకటే, అసలు ఈ మైక్రో బ్రేవరీ అనేది సిస్టమ్ ఎప్పుడు వచ్చింది? గడచినటువంటి గ గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో ఒకటవ తారీఖు జూలై రెండు వేల పదహారు మైక్రో బ్రేవరీ సిస్టమ్ అని చెప్పని తీసుకొచ్చి దీనికి రూల్స్ ఫ్రేమ్ చేసి రూల్స్ ఫ్రేమ్ చేసి గత ప్రభుత్వ హయాంలోనే గత ప్రభుత్వ హయాంలోనే G O number one fifty one rules two twenty eighth August two thousand fifteen rule తీసుకొచ్చి దాని ప్రకారం వాళ్ళు గతంలోనే గతంలోనే ఇరవై యాభై అప్లికేషన్స్ వస్తే మైక్రోబ్రేవరీస్కి ఇరవై మైక్రో బ్రేవరీస్కు లైసెన్స్ ఇచ్చింది గత ప్రభుత్వం. నేను అడుగుతా ఉన్నా, అసలు సిస్టమే లేదు కదా మైక్రో బ్రేవరీస్ది, ఎందుకు తీసుకొచ్చిండ్రు, ఎందుకు చట్టం చేసిండ్రు, ఎందుకు రూల్స్ ఫ్రేమ్ చేసిండ్రు? నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, మీరు ఇప్పుడు ఏదైతే లాటరీ పెట్టాలంటున్నారో సిస్టమ్ చేయనా, లాటరీ ఎందుకు తీయలే? అసలు కొంచెం అవగాహన నుండి మాట్లాడుతున్నారా? ఇది లిక్కర్ షాపులు కాదు. మైక్రో అంటే మీరిచ్చిన గైడ్లైన్స్ రూల్స్ ప్రకారము అక్కడ బిల్డింగ్స్ ఉన్నాయా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, మొత్తం చూసి అప్లికేషన్ పెట్టిన తర్వాత అధికారులు పోయి చూసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉంది, ఇది లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఆ రూల్స్ ప్రకారం ఉన్నాయని చెప్పని మొత్తం అధికారులు రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ తర్వాత కమిషనర్కి వచ్చిన తర్వాత కమిషనర్కి వెళ్ళి సెక్రటరీకి వచ్చినాక సెక్రటరీ తర్వాత గవర్నమెంట్ ఫైల్స్ వస్తుంది. ఇప్పటి వరకు ఒక్క ఫైల్ కూడా నా దగ్గరికి రాలే. అప్లికేషన్ వచ్చిన మాట వాస్తవం, బట్ వెరిఫై చేసినప్పుడు వాళ్ళు చేస్తారు అది. అరే మరి ఇంత దుర్మార్గంగా మేమేదో తీసుకొచ్చినట్టుగా, మేమేదో డబ్బులు దంటుకుంటున్నట్టుగా ఇంత దుర్మార్గంగా పరిపాలిస్తే సాక్ష్యాలతో సహా చూపిస్తా ఉన్నా. జీవో కాపీ కూడా ఉంది, మీకు అన్నీ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అంటే మరి ఎందుకని చెప్పని మరి యాభై అప్లికేషన్ వస్తే ఇరవై ఇచ్చిండ్రు, ఇరవై మైక్రోబయోలజీ ఇచ్చిండ్రు, మరి లాటరీ తీరే. అంటే ఎవరైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అది వయబులా కాదా, టెక్ని టెక్నికల్గా ఫీజిబిలిటీ ఉందా లేదని చూసిన తర్వాత ఇస్తారు. అంటే ఈ మాత్రం అవగాహన కూడా ఇదో లిక్కర్ షాప్ అయినట్టుగా ఏదో ఆ లాటరీ తీసినట్టుగా మాట్లాడితే ఇది అవగాహన రాహిత్యమే కాకుండా బురద జల్లే కార్యక్రమం, బురద జల్లేటువంటి కార్యక్రమం. ఇందులో ఆయన మాట్లాడినటువంటి ఇంకో అంశానికి సంబంధించి ఇక్కడ దీంతో పాటుగా ఇంకోటి ఏమన్నాడు, పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయని, పేమెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయని చెప్పి లిక్కర్ సప్లైకి సంబంధించి ఆ అంశానికి సంబంధించి వీళ్ళు పదిహేను రోజులకు ఒకసారి చెల్లించినట్టుగా మాట్లాడిండు. మీరు పదిహేను రోజులకు ఒకసారి చెల్లిస్తే ఎందుకని మీరు అధికారులు దిగిపోయే నాటికి రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి పది రోజులకు ఒకసారి చెల్లిస్తే, అంటే పదహైదు రోజులకు ఒకసారి మూడు వేల మూడు వేల కోట్ల సప్లై చేసిండ్రా? అంటే మొత్తం పేరు పెట్టిపోయిండ్రు వీరు. ఇదే కాకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో నలభై వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ పెట్టిపోయినారు. ఇది ఆలస్యం. ఇది ఒకటి. దీంతో పాటుగా మీరు మీరు చేసిన అప్పుల కారణంగా గతంలో సంవత్సరానికి ఆరు వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంటే ఈఎంఐ ఈ ప్రభుత్వం ఇవాళ సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఈ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసిన కారణంగా ఇది ఒక ఇది ఒక అంశం. అట్లాగే ఇప్పుడైతే మైక్రో బ్రెవరీస్కి మాట్లాడిండో వచ్చిన అప్లికేషన్ అసలు అధికారులు ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర పోనీ లేదు, వారు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వలే, అయినా దానిపైన మీరు మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.